హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Grand i ten అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Hyundai Grand i ten Asta top end variant అండి. ఇక దీనికంటే టాప్ ఎండ్ వేరియంట్ అయితే ఉండదండి. Hyundai Grand i ten Asta top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కారు ఇప్పటి వరకు అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. అలాగే ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే టైర్స్ కూడా ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. దాదాపుగా ఒక పాతిక వేల పైనే తిరుగుతాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఓన్లీ ఆస్టా వేరియంట్కే ఎలై వీల్స్ అయితే వస్తాయండి. ఈ car Asta top end variant, alloy wheels అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఇది డీజిల్ కారు కాబట్టి పక్కా హైవే మీద వన్ లీటర్ డీజిల్కి ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఈ కారుకి స్మార్ట్ సెన్సార్కి వస్తుంది. ఇది కూడా ఆస్టా వేరియంట్కి స్మార్ట్ సెన్సార్కి అయితే వస్తుందండి. ఈ కార్కి సింగిల్ స్మార్ట్ సెన్సార్కి అయితే ఉందండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే ఇక కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్కి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ కారుకి రెండు air bags, driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి electrically adjustable and auto foldable side indicators, mirrors కూడా అయితే వస్తాయండి.
ఇవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్, గీతలు పడితే పెయింటింగ్ అనేది కామన్ అండి. ఢిల్లీ ఇండియాలో ఎక్కడున్నా ఏ కార్ అయినా సరే గీతలు పడితే నీట్గా ఉంచుకోవాలనుకుంటే పెయింటింగ్ వేయించుకుంటారు. కొంతమంది ఏంటంటే మనీ లేని పక్షంలో ఏంటంటే ఆ గీతలతోనే తిరుగుతూ ఉంటారండి. ఈ కారుకి అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే పడ్డదండి. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. దాదాపుగా గ్లాసులు కూడా ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఇది షేడింగ్ అవటం వల్ల మారుతూ ఉంటుంది. మొత్తం కూడా ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ మొత్తం కూడా నాలుగు డోర్లు, మొత్తం ఆరు డోర్లు కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి డోర్లు, గ్లాసులు కూడా అన్నీ కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి. ఒక ఫ్రంట్ది తప్పితే ఫ్రంట్ది ఏంటంటే ఇక రెండు వేల పదహారు బండి కాబట్టి షేడింగ్ అయితే మార్చుకుంటూ ఉంటారు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో, హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ఓనర్ గారు కాస్ట్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అంటే ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Grand i ten Asta top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ ఎండ్ వేరియంట్కి ఎలై వీల్స్ వస్తాయండి. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైబర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఉంటాయి మైనర్గా చిన్నవి కనపడి కనపడనట్టుగా, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి చిన్నవి అయితే పరిగణలోకి అయితే రావు. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక గమనించాలి, చిన్న చిన్నవి అయితే ఉంటాయి కనపడి కనపడనట్టుగా. హెవీగా ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోని అప్లోడ్ చేయను. అలాగే మళ్ళీ టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతంగా అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోరు పేస్టింగ్తో పర్ఫెక్ట్గా లైనింగ్ అయితే ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అండి, చూడొచ్చు, చెక్కు చెదరలేదు. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒక్కసారి కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. త్రీ సిలిండర్ ఇంజన్, మంచి మైలేజ్ అయితే వచ్చింది, చూడొచ్చండి. కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. అలాగే
हो या उसके कपड़े या उसकी हॉबी, इन पर ही मर्द को मिलता।
మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి, మంచి బేస్తో అయితే వస్తుంది. అలాగే సింగిల్ హార్న్ మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై మూడు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఇక సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతుంది. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా చక్కగా అయితే ఉందండి. ఇక వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. కీ దాని పక్కన పెట్టా చూసుకో. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చండి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇక డిక్కీ బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. బూట్ స్పేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా చిన్న ఫ్యామిలీకి అయితే చాలా చక్కగా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక నలభై శాతంగా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఒకసారి యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. యాక్సిలేటరీ ఈ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఒకసారి ఇంజన్ ఆఫ్ చేయి. చూడొచ్చండి, డోర్ లైనింగ్ కూడా, బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి బండి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదహారు కార్ అండి, Hyundai Grand i ten Asta top end variant అండి. అరవై ఎనిమిది వేలు తిరిగింది. First owner car, third party insurance ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.